ఇక్కడ నువ్వు ఒక ముచ్చట చెప్పినావు కదా, మానవత్వం చాటుకుని ఏడా అయ్యో గిడ మానవత్వం చాటు మంచిదే, ఒక పేషెంట్కు ప్రాణం కాపాడితే నువ్వు మంచోడివే, నేను కాదు అనట్లేదు. కానీ మరి గీ దీని సంగతి ఏంది? అక్కడ ప్రాణం కాపాడి ఇక్కడ ప్రాణాలు పోగొడదాం అనుకుంటున్నావా? జర చెప్పరాదే రేవంత్ అన్న. ఓ అన్నా వినబడుతున్నదా రేవంతలో? ఇక చూడు నీ కథ, మందు బాటిల్ మందు బాటిల్ లిక్కర్ లిక్కర్ అని అమ్ముకుంటుండు. ఇక అమ్ము. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక నడి రోడ్డు మీద ఇగో కాటన్లు కాటన్లు పెట్టుకొని మద్యం అమ్ముతున్నారు. ఇక ఏ ఇక ఏమనాలి, ఏం కథ తెలంగాణ బిడ్డలారా? ఇక ఇదైతే ఇజ్జత్ పోయే ముచ్చట, అసలు ఘోరం ఇది, ఇదైతే ఘోరం. ఇగో మత్తులో మునిగి యువతను ముంచారు. మరి నువ్వేం చేస్తావు అన్నా? నడి రోడ్డు మీద లిక్కర్ అమ్ముతున్నావే, నడి రోడ్డు మీద లిక్కర్ అమ్ముతున్నావు. ఆలోచిస్తున్నావా? స్పృహ ఉందా? నడి రోడ్డు మీద లిక్కర్ అమ్ముతూ మళ్ళీ ఈడ ఏం మాటలు చెప్తున్నావు గిడ? నువ్వు చెప్పే ముచ్చట్లేందుకు ఇవి? ఇగో ఈడ ఏమో చెప్పిండు నేను రీ. మత్తులో మునిగి యువతను ముంచారు. బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనపై సీఎం రేవంత్ ఫైర్. ఐదు వేల నూట తొంభై రెండు మందికి ఉద్యోగ నియామకాల పత్రం అందజేత. ఫామ్ హౌస్లో మద్యం మత్తులో మునిగి నిరుద్యోగులను గత ప్రభుత్వం పూర్తిగా విమర్శించిందని సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. చెప్తా ఎవరు దాగిర్రు ఎవరు దాగలేదు క్లారిటీగా చెప్తా, జర్ర ఓపిక పట్టుర్రి. ఏమని చెప్పిండినే? అయ్యో నీ మద్యం మత్తు అనంగానే పోతున్నావు ఎడుకో. విమర్శించింది. తెలంగాణ రాష్ట్రం వచ్చాక తమ ఉద్యోగాలు తమకు వస్తాయని యువత భావించారని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వారికి విరుద్ధంగా పనిచేసిందని ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఉండేదన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు. అయ్యా దేవుడు స్వామి, నువ్వు నువ్వు మామూలు మామూలు యాక్టర్ కాదు, కమల్ హాసన్ కంటే డేంజర్ నువ్వు. రేవంత్ రెడ్డి ఇచ్చేటప్పుడు నియామక పత్రాలకు సంబంధించిన ఫోటోలు సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతాయి. ఒక్కసారి ఆ ఫోటోలను చూడండి, అవి ఎంత క్లారిటీగా ఉంటాయంటే మరి ఎన్ని లక్షల కెమెరాలు పెట్టి ఫోటోలు తీయించుకుంటుండో తెలియదు. కానీ ఒక్కసారి ఇది ఇన్నుర్రి, దాని తర్వాత చెప్తా. ఏంది అంటే మూడు నెలల్లోనే మూడు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిల్లట. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖలలో ఎంపికైన ఐదు వేల నూట తొంభై రెండు మంది అభ్యర్థులకు నియామక పత్రాలను అందజేశారు. అనంతరం మాట్లాడుతూ గత ప్రభుత్వ గురుకులాలను నెలకొల్పిన మౌలిక సలప ఏంది సౌలతులు ఆ మౌలిక వసతులు కల్పించలే. సర్కారు బడికి పోయి ఈ స్థాయికి వచ్చా, ఇంగ్లీష్ రాలేదని సోషల్ మీడియాలో వస్తున్న ట్రోల్స్ పై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. తాను కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివేవాడినని, కాన్వెంట్ బల్లల్లో చదవలేదు. తన గురువులు సరైన విధంగా విద్యాబుద్ధులు నేర్పనందుకే తాను తెలంగాణ రాష్ట్రానికి నేర్పినందుకే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యానని, అందుకు తన గురువులకు ఎల్లప్పుడూ కృతజ్ఞతనని చెప్పిండు. అవునా? ఒకసారి రేవంత్ రెడ్డి మీ ఇంటికి పో, నేనేమంటాను ఇంటికి పో, మీ ఇంట్లో వెనక ఒకసారి అద్దం ఉంటే ఆడ నిలబడి నీ ముఖం చూసుకో. ఎందుకన్నా తెలుసా, నేను మంచిగా మాట్లాడు, పాజిటివ్ ఇది, నెగిటివ్ అనుకోకు, చూసుకో ఒకసారి ఆలోచించు. నీ ఆత్మ అద్దం ముంగట ఉందని అనుకో. నువ్వు అసలు టీఎస్పిఎస్సి ఎప్పుడు పెట్టినావన్నా?
నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డిజీ, నువ్వు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినావు, ఎప్పుడు రిజల్ట్స్ ఇచ్చినావు, నువ్వు ఎప్పుడు వచ్చినాయి? మూడు నెలల్లో ఈడ ఐదు ఎన్ని వేల ఉద్యోగాలు, ముప్పై వేల ఉద్యోగాలు ఏ నుండి వచ్చినాయి? మా దిగు ఇచ్చిన కొడుకు నా కొడుకే, గట్లనే ఉన్నది నీ వ్యవహారం. ఈయన ఈయన ఇచ్చే నియామక పత్రాలు కనబడుతున్నాయా? మందికి ఇచ్చిన కొడుకు నా కొడుకే అన్నట్టున్నది ఈయన వ్యవహారం. తెలంగాణ బిడ్డలారా, బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గత ప్రభుత్వంలో ముప్పై వేల ఉద్యోగాలను ప్రకటించి ఆ ముప్పై వేల ఉద్యోగాలకు సంబంధించి నియామక పత్రాలు ఇవ్వలే. ఎందుకంటే ఎన్నికల కూడా వచ్చింది, ప్రభుత్వానికి రాగానే ఇద్దామని, ఎన్నికల కూడా అయిపోయినాక మళ్ళీ వచ్చేది మన ప్రభుత్వమే అనుకున్నాడు, ఇద్దామనుకున్నాడు. ఇంతలో మార్పు పేరుతో తెలంగాణ ఆగమైపోతున్నది. గత ప్రభుత్వంలో ఇచ్చిన నియామక ప్రభు ఏది ఎగ్జామ్ పెట్టి గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ పెట్టిన ఎగ్జామ్ అప్పుడు క్వాలిఫై అయ్యి దాని తర్వాత ఉద్యోగ అర్హత పొంది ఉద్యోగాలు ఉద్యోగాలు వచ్చిన వారందరికీ నియామక పత్రాలు ఇవ్వడం మాత్రమే ఆగింది. కానీ ఈయన ఇప్పుడు ఏం చెప్తాడు, మూడు నెలలలో ముప్పై వేల ఉద్యోగం, సిగ్గుశరం ఇజ్జత్ పోతుంది మళ్ళీ ఎక్కడన్నా చెప్పుకుంటే. మీకేమైనా స్పృహ ఉన్నదా? ఏమన్నా ఆలోచన దోరి ఉన్నదా? అది గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలయ్యా. నువ్వు నీ ప్రభుత్వం ఏర్పడి ఎన్ని రోజులు అవుతుంది, ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చినావు, ఏమి ఇచ్చినావు ఒకసారి చెప్తావా? రేవంత్ రెడ్డి నిన్నే అడిగేది. నేనేం అడుగుతున్నా అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మీరు టీఎస్పీఎస్సీకి సంబంధించి నిన్ననో మొన్ననో మీ చైర్మన్ అదేంది మాజీ డీజీపీ ఉండే మహేందర్ రెడ్డిని తీసుకొచ్చి చైర్మన్ ఎత్తివి, వేసిన తర్వాత ఏం చేసిన ప్రమాణ స్వీకారమో నిన్న మొన్న అయింది. మరి గాముచ్చట వదిలేసి నేను ఉద్యోగాలు ఇచ్చినా, నేను ఏ నుండి ఇచ్చినవురా నాయన నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వు ఏ ఎగ్జామ్ ఏ ఎగ్జామ్ పెట్టినావు చెప్పు. నేనైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నా, తెలంగాణ రాష్ట్రంలో రోజు రాజకీయాలు గతంలో ప్రభుత్వానికి సంబంధించిన అంశాలను లోపాలను ఎత్తి చూపెట్టినా ఇప్పుడు కూడా ఎత్తి చూపుతున్నా. ఏ ఎప్పుడు ఇచ్చినవురా నువ్వు సంటిగా? ఓరి షంటబ్బాయి, నిన్న ఎప్పుడు ఇచ్చినావు అంటున్నా. మళ్ళీ షంటబ్బాయి ఎందుకంటున్నాడంటే ఆయన నాకు అన్న లెక్క, అందుకే అంటున్నా నేను. తెలంగాణ ప్రాంతానికి రేవంత్ రెడ్డి వాళ్ళ ఊ మొత్తం పూర్తి స్థాయిలో ఒక ఏంది అంటే ఒక రకంగా చూస్తున్నారు కదా యూత్ ఐకాన్ లెక్క మీ వాళ్ళు. ఎందుకంటే కేటీఆర్ సేమ్ కేటీఆర్ ఎట్లా పోయి ట్విట్టర్లో స్పందించిండో, కేటీఆర్ ఏం చేసిండో సేమ్ అడుగులు వేసే ప్రయత్నం చేస్తాడు ఆయన. అంతేగాని మరి నువ్వు ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చినావో తెలంగాణ బిడ్డలకైతే తెలియదు. నువ్వు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినావు, ఎప్పుడు పరీక్షలు రాయించినావు, ఏం కథ ఈ తెలంగాణ బిడ్డలకైతే తెలియదు. మరి ఏమన్నా నీకేమన్నా తెలిస్తే ఒకసారి చెప్పమంటున్నారు తెలంగాణ బిడ్డలు. మందికి ఇచ్చిన కొడుకు మన మన కొడుకే అంటారు చూడు, గదే గిది. ఎంత ఘోరం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇజ్జత్ వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకుంటారు ఆ పార్టీది. అరే ఇది గత ప్రభుత్వం ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలండి, వీళ్ళేడిచ్చిలు మూడు నెలల్లో అసలు టీఎస్పీఎస్సీ ఏడు ఎగ్జామ్ పెట్టిందా? అరే భయ్ నేను నిజంగా చెప్తున్నా, పాలు తాగే బుడ్డ నుండి పండు ముసలోడి వరకు ఎవరిని అడిగినా చెప్తారా నాయన. గత ప్రభుత్వం ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చింది.
దాన్ని పట్టుకొని ఇప్పుడు ఏం చెప్తున్నారంటే మేమే ఇచ్చినామని చెప్తున్నారు. ఇది ఒక ముచ్చట. ఇక దానికి తోడు ఇంకొక మరో ముచ్చట ఏంటంటే తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలవాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇంకొక అంశానికి సంబంధించి ఇగో వీళ్ళది పాలమూరు ఎమ్మెల్సీ అభ్యర్థిగా అలా బరిలో దించే యోచనలో బీఆర్ఎస్, ఆ జిల్లా నేతలతో కేటీఆర్ భేటీ. కేటీఆర్ ఏం చేస్తున్నాడు? అన్ని జిల్లాలకు సంబంధించిన నేతలతో భేటీ అయితే అన్ని జిల్లాలకు సంబంధించిన నేతలతో భేటీ అయితే ఈయన ఊహించుకున్నాడు, ఈయన మొత్తం బాహుబలి.